తెలుగు సినిమా ఒక పుస్తకం అయితే అందులో తనకంటూ ఓ ప్రత్యేక పేజీని క్రియేట్ చేసుకుంది nirmalamma. ఇప్పటి తరానికి ఈవిడ గురించి పెద్దగా తెలీదు కానీ ఒకప్పుడు అసలు nirmalamma లేకపోతే సినిమానే లేదు అన్నట్టుగా ఉండేది. హీరోకు బామ్మ క్యారెక్టర్ అంటే ఖచ్చితంగా nirmalamma ఉండాల్సిందే. అంతటి పాపులారిటీని సంపాదించుకుంది. ఆనాటి తరం హీరోల నుంచి నేటి తరం స్టార్ల వరకు అందరితో కలిసి సినిమాలు చేసింది. అంతేనా, వందల్లో కాదు ఏకంగా వెయ్యికి పైగా సినిమాల్లో నటించి తిరుగులేని నటిగా పేరును సంపాదించుకుంది. హీరోయిన్ గా ప్రస్థానం మొదలుపెట్టి ఆపై క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా ఒక సంచలనాన్ని సృష్టించింది. అమ్మగా, వదినగా, బామ్మగా ఇలా ఎన్నో రకాల క్యారెక్టర్లలో nirmalammaను తప్ప మరొకరిని ఊహించుకోలేనంతగా తన పాత్రలతో చెదిరిపోని ముద్రను వేసుకుంది. ఒక్క తెలుగులోనే కాదు, తమిళం, హిందీ, మలయాళం, కన్నడ ఇలా పలు భాషల్లో బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో ఇండియాలోనే గొప్ప నటీమణుల్లో ఒకరిగా పేరు సంపాదించుకుంది nirmalamma. చనిపోయే వరకు కూడా సినిమాలు చేసింది. కేవలం నటిగా మాత్రమే కాదు, నిర్మాతగాను nirmalamma పనిచేసింది. రాజేంద్ర ప్రసాద్ హీరోగా నటించిన చలాకి మొగుడు, చాదస్తపు పెళ్ళాం వంటి సినిమాలు నిర్మించింది. చివరగా nirmalamma ఎస్వి కృష్ణారెడ్డి దర్శకత్వంలో వచ్చిన ప్రేమ స్వాగతం సినిమాలో నటించింది. సినిమాల గురించి కాసేపు పక్కన పెడితే nirmalamma పర్సనల్ లైఫ్ ఎలా సాగిందో తెలుసుకుందాం. nirmalamma తన సినిమాలు చేస్తున్నప్పుడే తన ప్రొడక్షన్ మేనేజర్ ను పెళ్లి చేసుకుంది. అయితే వీరికి సంతానం కలగలేదు. దాంతో కవిత అనే అమ్మాయిని అడాప్ట్ చేసుకుంది. అల్లారు ముద్దుగా పెంచి పెళ్లి చేసింది. ఈమెకు ఒక కొడుకున్నాడు. ఆయన పేరు విజయ్ మాదాల. ఇక nirmalamma మనవడిగా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన విజయ్ మాదాల జంధ్యాల దర్శకత్వంలో వచ్చిన పడమటి సంధ్యారాగం సినిమాలో నటించాడు. విజయశాంతి హీరోయిన్ గా నటించిన ఈ సినిమా కమర్షియల్ గా మంచి విజయమే సాధించింది. అయితే విజయ్ మాదాల పుట్టి పెరిగిందంతా అమెరికాలో కావడంతో తెలుగు ఉచ్చారణ సరిగ్గా రాలేదు. దాంతో తెలుగులో మరో సినిమాలో తను కనిపించలేదు.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News eighteen Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.